శ్రీరస్తు శుభమస్తు. శ్రీ శంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకం-11. ఈ శ్లోక ప్రభావం కూడా సత్సంతానం, సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. ఇంకా చెప్పుకున్నాం అభివృద్ధి, సంతాన అభివృద్ధి కూడా ఇక్కడ. చతుర్భి శ్రీకంఠై శివయువతిభి పంచభిరపి ప్రభిన్నాభి శంభో నవభిరపి మూల ప్రకృతిభి చతుశ్చత్వారింశత్ వసుదల కలాష్ట త్రివలయ త్రిరేఖాభిసార్ధం తవ శరణకోణాః పరిణతాః. ఈ శ్లోకము సుప్రసిద్ధమైన శ్రీచక్రం యొక్క వర్ణనతో శోభిల్లుతూ ఉన్నది. శివునికి సంబంధించిన 4 కోణములు, శక్తికి సంబంధించిన 5 కోణములు, శ్రీచక్ర నిర్మాణమునకు మూలములైన 9 ధాతువులు వసుదల, కళాష్ట, త్రివలయ, త్రిరేఖములతో కూడినది. మొత్తము 44 కోణాలతో శ్రీ చక్రరాజం ఏర్పడినది. ఓ తల్లి, శ్రీ చక్రరాజ నిలయ, ఇందే నీ అధిష్టానము కదా. శ్రీచక్రం అంటే మనం, మన ఆకారం కూడా మనం అంతా శ్రీచక్రంలో మనమే శ్రీచక్రం అసలు. ఇంకా తల్లి జగజ్జనని, నలుగురు శివుల చేతను, శివుని కంటే వేరైన 5గురు శివశక్తుల చేతను, 9 మూల ప్రకృతులతో అష్టదళ, షోడశ దళ, త్రివలయ, త్రిరేఖల చేతను నీకు నిలయమైన శ్రీచక్రము 44 అంచులు కలిది అగుచున్నది. నలుగురు శివులనగా 4 శివ సంబంధ చక్రములని, 5 శివశక్తులనగా 5 శక్తి సంబంధ చక్రములని, ఈ 4 5 కలిసి మొత్తము మీద 9 చక్రములతో నవ చక్రాత్మకమై అలరారుచున్నదని తాత్పర్యం. ఇక్కడ ఓ తల్లి, 4 శివచక్రాలు, 5 శక్తి చక్రాలు, 9 మూల ప్రకృతి కలతోనూ, అష్టదళము, షోడశ దళము, వృత్తత్రయము, భూపురము అనే వాటితోనూ శ్రీచక్రము అలరారుచున్నది. మనం కూడా చెప్పుకున్నాం కదా, మనమే అంతా శివైక్యం చెందితే మనమే శ్రీచక్రం అంతా. ఈ చక్రం ద్వారా, ఈ శ్లోకం ద్వారా మనం మంచి సంతానం కలిగి మనం కూడా మంచి అభివృద్ధిలోకి వస్తాము, మంచిగా ఉంటాం, మంచి ప్రవర్తనతో ఉంటామట. సాధనలో ముందుకెళ్ళి మంచి ప్రవర్తనతో ఉండటమే కదా, మనల్ని మనల్ని ఉద్ధరించుకుంటే దేశం ఆటోమేటిక్గా ఉద్ధరించబడుతుంది. మనం ఉన్న ప్లేస్ని, దేశాన్ని, తల్లిదండ్రుల్ని అందరినీ గౌరవించే స్థితిలో ఉంటాం మనం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.